విజయనగరం జిల్లా బాడంగి మండలం తండ్రిని హత్య చేసిన కేసులో కుమారుడిని పోలీసులు అరెస్ట్ చేశారు డీఎస్పీ భవ్యారెడ్డి తెలిపిన వివరాల పేరకు రెండు రోజుల క్రితం బాడంగి మండలం గొల్లాదికి చెందిన రాము మద్యం మత్తులో తండ్రిని పదునన్న కథతో తలనరికాడు హంతకుడు మద్యానికి బానిసాయి నిత్యం భార్యను తండ్రిని చిత్రహింసలు పెడుతూ ఈ కిరాతకానికి ఉడిగట్టాడు నిందితుడిని నేడు అదుపులోకి తీసుకున్నామని మీడియాకు డిఎస్పీ చెప్పారు ఈ మీడియా సమావేశంలో సిఐ నారాయణరావు ఎస్ఐ తారకేశ్వరరావు పాల్గొన్నారు గుడ్ ఈనింగ్ సో ఇది ఒక ఉబన్ మండలం గొల్లాది విలేజ్ అండ్ బాడనీ మండలంలో ఉన్న మామిడి రాము థర్టీ టూ థర్టీ టూ ఇయర్స్ అతను అన్న తండ్రి అయిన మామిడి సత్యమహర్తని అతన్ని హత్య చేయడం జరిగింది ఇంకా వివరాలకెళ్తే సుమారుగా సాయంత్రం నాలుగు గంటలకి ఒకటి ఈ నెల ఒకటి ఒకటిన అతను మామూలుగా మందుకి అయి ఉన్నారు ఆల్కహాల్ అడిక్ట్ అయి ఉంది ఎప్పుడు ఏదో డబ్బుల కోసము వాళ్ళ బాడీని వాళ్ళ మదర్ని ఎప్పుడు కొడుతూ ఉంటారు వాళ్ళ తండ్రి తండ్రి అయినా మామిడి సత్యమైన త్రీ ఇయర్స్ నుండి పారాలిసిస్ వల్ల బెడ్ రిటర్న్ అయి ఉన్నాడు కంప్లీట్గా బెడ్ మీదే ఉంటాడు సో తను ఈ ఇతనికి హాస్పిటల్ ఖర్చు కానీ లేదా మందులకి గురించి కానీ వేస్ట్ కానీ ఎప్పుడు భావిస్తూ కూడా పెట్టుకుంటూ ఉంటాడు అదేవిధంగా ఆ రోజు ఆల్కహాల్ కోసం డబ్బులు కోసమని వాళ్ళ భార్యని డబ్బులు అడిగారు కానీ డినై చేయడం వల్ల వాళ్ళ భార్యని పట్టుకొని కొట్టి అలాగే బయట నుంచి ఏదైతే ఈ ఉంటుందో మాంసం కొట్టే గతను దాంతో ఫస్ట్ బయట నుంచి వచ్చాడు వచ్చి గొడవ పెట్టుకోవడం జరిగింది ఈ గొడవకి వాళ్ళ నాన్న గారు సైకిల్ చేయడం జరిగింది ఎందుకంటే ఆయనకు మాటలు రావు బయటికి వెళ్ళడానికి సైకిల్ చేసి అరుస్తూ చేయడం వల్ల వాళ్ళు భయంతో ఆ కత్తి చూడడం వల్ల బయటికి పారిపోయారు ఈ లోపల వాళ్ళ నాన్నని తోసేసి అతని ఈ లెక్ నెక్ని త్రీ వెపన్స్ యూజ్ చేశాడు కంప్లీట్గా హెడ్ని డిటాచ్ చేసేసి ఆ తలకాయని మన గమ్యం ఉంటుంది కదా మా మా మేస్త్రీ వాళ్ళని వాడే గమలంలో బ్యాక్ యార్డ్లో దాంట్లో హెడ్ని పెట్టడం జరిగి పారిపోయాడు ఈరోజు మనం పొగలిసి గారు అలాగే அரே மனி அரெஸ்ட் அத்தனை அரெஸ்ட்யூ ஜரி சோ டுடே வி